ఓం నమః శివాయ. శ్రీశైల దేవస్థానంలో మల్లికార్జున స్వామి భక్తులకి ఏదో ఒక రకంగా దర్శనం ఇస్తూనే ఉన్నారు. గతంలో కూడా పంచమండల దగ్గర ఒక వర్క్ జరుగుతున్న సమయంలో కూడా ఒక శివలింగం బయటపడింది. ఆ వీడియో కూడా మీకు చూపించాను. దాంతోపాటుగా శివలింగాన్ని చుట్టుకొని ఒక నాగుపాము దర్శనం ఇవ్వడం, అది మార్నింగ్ సమయంలో అలాగే రాత్రి సమయంలో కూడా దర్శనం ఇవ్వడం, మరికొన్నిసార్లు నాగుపాము స్వామివారి దగ్గరికి వెళ్తున్న సమయంలో కూడా వీడియో తీయడం జరిగింది. ఇలాంటి వీడియోస్ అన్ని కూడా మీకు చూపిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నాగుపాము శివలింగాన్ని చుట్టుకుని ఎప్పుడైతే దర్శనమిచ్చిందో అప్పటి నుంచి గ్రామస్తులు అలాగే భక్తులు యాత్రికులు చాలామంది ఆ స్వామివారిని దర్శించుకోవడం చాలామంది వెళ్తున్నారు. ఒకసారి అందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారి కృపకి పాత్రలు అవుతారని ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ. ఇక లేట్ చేయకుండా ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓం నమః శివాయ. చాలామంది భక్తులు నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు, ఆ టెంపుల్కి ఎలా వెళ్ళాలి, నాకు రూట్ మార్గం చెప్పండి అని చెప్తున్నారు. వచ్చేసి మీరు బస్ స్టాండ్ దగ్గర దిగిన తర్వాత మీరు పాతాళ గంగకి వెళ్ళే మధ్యలో ఉంటుంది. ఇప్పుడు మనం పాతాళ గంగకి వెళ్ళాలంటే రెండు మార్గాలు ఉన్నాయి. ఒక మార్గం వచ్చేసి రోడ్డు మార్గం, మరొకటి వచ్చేసి మెట్టదారి. ఈ రోడ్డు మార్గం వెళ్ళేటప్పుడు మనము లెఫ్ట్ సైడ్ తీసుకుంటే అక్కడ మీకు ఒక ఆశ్రమం వస్తుంది. ఆ టెంపుల్ పేరే వరాల గంగమ్మ, వజ్రాల గంగమ్మ. అక్కడ ఉన్న సాధువులు కానీ పూజలు కానీ ఎవరైనా మీకు టెంపుల్కి ఎలా వెళ్ళాలో దారి చూపిస్తారు. ఓం నమః శివాయ.